ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి 28 నుండి. సో మీరు చూసుకున్నట్లయితే ఇంటర్ పరీక్షల షెడ్యూల్ అయితే వచ్చేసింది తెలంగాణలోని. సో మొదటి సంవత్సరం, అదేవిధంగా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి కూడా ఎగ్జామ్ డేట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫిబ్రవరి 28 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ ఇయర్, ఫిబ్రవరి 29 నుంచి సెకండ్ ఇయర్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక మార్చ్ 18వ తారీఖుతో ఫస్ట్ ఇయర్ అయితే ముగుస్తున్నాయి, మార్చి 19వ తారీఖుతో సెకండ్ ఇయర్ అయితే ముగుస్తున్నాయి అనమాట. సో ఇది షెడ్యూల్ అనమాట, ఇంటర్మీడియట్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ 2024కు సంబంధించి. సో ఇది మనకి తెలంగాణలో ఈ విధంగా మనకి ఇంటర్కి సంబంధించిన షెడ్యూల్ అయితే వచ్చేసింది. సో పరీక్షలు అయితే ఆ విధంగా స్టార్ట్ అవుతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా దీంతో పాటు 10th క్లాస్కి సంబంధించి ఒక వారం రోజుల తర్వాత అయితే పెట్టబోతున్నారన్నమాట. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అయిన వారం రోజుల్లో 10th class exam కూడా స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల 10th inter రెండు సంబంధించి కూడా మార్చి 15 లోపు అన్ని మొత్తం అయితే, అంటే మనకి మార్చి ఎండింగ్ లోపు మొత్తం అన్ని కూడా పూర్తి అయితే అవబోతున్నాయి.